గూడూరు పట్టణంలోని త్యాగరాజ వీధిలో ఉన్న శ్రీ కళ్యాణ వీరభద్ర స్వామి దేవస్థానంలో మంగళవారం సందర్భంగా స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తులు స్వామివారిని దర్శించి అన్న ప్రసాదాలు స్వీకరించారు. ఉభయదాతలుగా పేటేటి సత్యనాయుడు జ్ఞాపకార్థం వారి కుమారులు పేటేటి చంద్రనీల్, ఇంద్రనీల్ కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
ప్యాకెట్ ఇస్తుందా? ప్యాకెట్ ఉంది ఉంటే ఇస్తా, లేకపోతే లే. గణేష, ఈయన కూడా ఒక ఎన్ని చేస్తే పెట్టకూడదు, మామూలు తట్ట పెట్టేదానికి నేను ఆడ కొంగాలా?
ఏమో పిల్లలు కూడా లేదు, వచ్చేసావా? నువ్వు వస్తావా?
పెట్టకూడదు అనుకుంటే ఎంగిల్ చేస్తే పెట్ట. నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు అన్నదాతలుగా స్వర్గీయ పేటేటి సత్యం నాయుడు గారి జ్ఞాపకార్థం ఆయన కుమారులు పేటేటి ఇంద్రనీలు, పేటేటి చంద్రనీలు కార్తీక మాసం సందర్భంగా వాళ్ళు ఈ అన్నదానం చేస్తున్నారు. కాబట్టి అంద వాళ్ళకి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మంచి ఇవ్వాలని కోరుకుంటున్నాను.